రుణమాఫీ కాని వారికి రేవంత్ సర్కార్ భారీ గుడ్ న్యూస్ తెలిపింది. స్వాతంత్ర దినోత్సవం వేళ అన్నదాతలకు రుణమాఫీపై కీలక ప్రకటన చేశారు CM Revanth Reddy. ఇప్పటి వరకు 2 విడతల్లో Rythu Runa Mafi చేశామని, ఇక రుణమాఫీ కాని అన్నదాతలు ఎవరూ నిరుత్సాహపడవద్దన్నారు రేవంత్ రెడ్డి. త్వరలోనే వారందరూ కోసం ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. అర్హులైన రైతులకు ఖచ్చితంగా రుణాలు మాఫీ అవుతాయని భరోసా ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని ప్రారంభిస్తామన్నారు.
ఈ సమస్యల మీద వచ్చే ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను, పథకంలో అర్హులైన ప్రతి రైతుకు న్యాయం జరుగుతుంది. సాంకేతిక కారణాలతో ఎక్కడైనా చిన్న ఇబ్బందులు వస్తే వాటిని పరిష్కరించే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది, వ్యవసాయ శాఖ తీసుకుంటుంది. కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి ఈ సమస్యల మీద వచ్చే రైతులను వాళ్ళ సమస్యలను తెలుసుకొని పరిష్కరించే బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లకు.